హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను పల్లీల చట్నీని అయితే చూపించబోతున్నానండి. ఇది ఇడ్లీ, దోశ, బజ్జీ, ఊతప్పం ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు టిఫిన్ కంటే కూడా చట్నీనే ఎక్కువగా తింటారు, అంత కమ్మగా ఉంటుందండి ఈ చట్నీ అయితే. ఈ చట్నీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను అయితే తీసుకోవాలండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ వేస్తే కొంచెం త్వరగా వేగుతాయండి పల్లీలు అనేవి. ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు మాడిపోకుండా ఫ్రై చేసుకోండి. మాడిపోతే కనుక ఈ చేదు టేస్ట్ వస్తుంది చట్నీ అనేది. ఇప్పుడు ఇవి కొంచెం బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఈ చట్నీ సేమ్ హోటల్లో అయితే ఎలా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుందండి. ఇందులో స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయల ప్లేస్లో మీరు పచ్చిమిరపకాయలైనా కూడా వేసుకోవచ్చండి. ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది స్లో ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే శనగపప్పు పల్లీలు ఆల్రెడీ వేగిపోయినాయి కదా, ఈ శనగపప్పు త్వరగా వేగిపోతుందన్నమాట. అంటే పెద్ద మంట పెట్టుకుంటే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని చిన్న మంట మీద పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకోండి. ఈ చింతపండు అనేది మీ ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే ఇది స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ చట్నీకి మనం పోపుని పెట్టేసుకుందాం. ముందుగా అందులో కొద్దిగా నూనె వేసుకొని హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిరపకాయని, హాఫ్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకుని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై చేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా వేయించుకున్న ఈ పల్లీలు ఉన్నాయి కదండి, అవి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇది మూత పెట్టేసుకుని మిక్స్ చేసేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత తీసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసేసుకున్న తర్వాత మొత్తం మిక్సీ పట్టుకుంటే పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది చట్నీ అనేది. ఇది చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందండి చట్నీ, చాలా కమ్మగా కూడా ఉంటుంది. ముందుగా తాలింపు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇడ్లీ, వడ, దోశ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. అందరూ ఇదే విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.